Hi guys, welcome to my mini vlog. మా తమ్ముడు బర్త్డే ఉందని మేమందరం కలిసి షాపింగ్ అయితే వెళ్ళిపోతున్నాం. అసలు ఎప్పుడు బర్త్డే అని అనుకుంటున్నారా? నెక్స్ట్ మంత్ అన్నమాట. వాడు బర్త్డే అని ఏమో కానీ నేను మాత్రం షాపింగ్ చేసేస్తున్నా. ఇక్కడ ఏదో చిన్న స్టాల్ ఉంది, అందులో కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నా. నాకైతే క్యూట్ అనిపించినాయి. అమ్మో, మా తమ్ముడు సైజ్ లో దొరకాలంటే కొంచెం కష్టమే అనుకోండి. అమ్మాయిలవే అనుకున్నా, అమ్మాయిల కంటే ఎక్కువ కాస్ట్ అబ్బాయిలవే ఉన్నాయి అబ్బా. మా తమ్ముడిని పక్క స్టోర్ లో వదిలేసి మేము ఇక్కడ ఫుట్వేర్ చూడడానికి అయితే వచ్చేసాం. ట్రెడిషనల్ డ్రెస్సెస్ కూడా మ్యాచ్ అవుతున్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ నేను కుర్తీస్ చూస్తున్నా, మా చెల్లి ఆల్రెడీ తీసుకుంది, ఇంకా నాకు కూడా అవసరం వస్తాయి అని పక్కన పెట్టేసి వచ్చేసా. వామ్మో, వీడి బర్త్డే షాపింగ్ నా సావుకు వచ్చింది అనుకోండి. మూసుకొని పోయి ఆన్లైన్ లో షాపింగ్ చేసుకోరా అని చెప్తున్నా. నాకు ఈ గాగుల్స్ చాలా బాగున్నాయి కదా, కానీ తీసుకోలేదు. ఇక్కడ మా చెల్లె బిల్ చేస్తుంది, ఆమె షాపింగ్ అయితే అయిపోయింది. కడుపులో ఎలకలు తిరుగుతున్నాయి, అందుకే ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాం. ఏంటక్క మీ చెల్లిని అంత కోపంగా చూస్తున్నావు అనుకుంటున్నారా? నెవర్ ఎండింగ్ టేల్స్ లాగా నెవర్ ఎండింగ్ గొడవలు మావి. నేను చెల్లి పన్నీర్ బిర్యానీ తిన్నాం, తమ్ముడు బొమ్మర్ది ఎగ్ బిర్యానీ తిన్నారు, ఎందుకంటే ఆ రోజు సాటర్డే కాబట్టి. అండ్ మోమోస్ దరిద్రంగా ఉండే. నేనేం తీసుకున్నానో తెలవాలంటే నాకు కమెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియో చేసేద్దాం.